Good morning, this is DSR with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఏఐతో ఉద్యోగాలు పోవు, కొత్తవి పుట్టుకొస్తాయి. టెక్నాలజీని ప్రజా సమీకరించాలి, ప్రజలే కేంద్రంగా యాప్లను సృష్టించాలి. సైబర్ భద్రత ఆందోళనకు తీర్చాలి. పారిస్ సదస్సులో మోదీ వ్యాఖ్యలు. మక్రాన్తో కలిసి అధ్యక్షత వహించిన ప్రధాని. ప్రజల కేంద్రంగా అప్లికేషన్లను, యాప్లను రూపొందించేలా సాంకేతికను ప్రజా సమీకరించాలని, సైబర్ భద్రత, తప్పుడు సమాచారం, డీప్ ఫేక్లపై ఆందోళనను తొలగించాలని, పక్షపాతాలకు తావు లేకుండా విశ్వాసం, పారదర్శకత పెంపొందించేలా సార్వజనిక కృత్రిమ మేధ ఏఐ కోసం అంతర్జాతీయ ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. రాజకీయాలను, ఆర్థిక వ్యవస్థలను, భద్రతను, సమాజంని ఏఐ మారుస్తుందని, ఈ దశాబ్ద మానవతావాదానికి కోడ్ రాస్తుందని పేర్కొన్నారు. మన విలువలను నిలబెట్టే పాలనను, ప్రమాణాలను రూపొందించాలి. ప్రపంచంలోని అతిపెద్ద ఏఐ నైపుణ్య నిధుల్లో భారత్ ఒకటి. మా దేశ భిన్నత్వాన్ని దృష్టిలో ఉంచుకొని అతిపెద్ద లాంగ్వేజ్ మోడల్ను నిర్మిస్తున్నాం. దేశంలో 140 కోట్ల మంది కోసం ఇప్పటికే డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను విజయవంతంగా పూర్తి చేశాం. గణాంక శక్తి వంటి వనరుల్లో విశిష్ట ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యాన్ని అభివృద్ధి చేశాం. ఇది స్టార్టప్లకు, పరిశోధనలకు సరసమైన ధరలో అందుబాటులో ఉంటుంది. నిన్న ప్రధానమంత్రి పారిస్ పర్యటన సందర్భంగా ప్రసంగించారు. పారిస్లో జరిగిన కృత్రిమ మేధ శిఖరాగ్ర సదస్సులో ప్రసంగించిన అనంతరం ఒకరినొకరు అభినందించుకుంటున్న ప్రధాని మోదీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్. ఆరోగ్యం ఆకుపచ్చగా. 30 ఏళ్లకే రక్తపోటు, నడి వయసులో గుండెపోటు, ఇన్ఫెక్షన్లు, ఇన్ఫ్లమేషన్లు, క్యాన్సర్లు కమ్ముకుంటున్న తరుణంలో ఆకుపచ్చని ఆహారమే పరమ ఔషధమని తేల్చారు నిపుణులు. మెరుగైన జీవనక్రియకు మెరుగైన మొక్కల నుంచి వచ్చిన పదార్థాలు మేలని కింగ్స్ కాలేజ్ లండన్ పరిశోధనలో వెల్లడైంది. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలు తరచూ తీసుకునే వారిలో మంచి సూక్ష్మ అణువులు వృద్ధి చెందుతాయని, ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతాయని అంటున్నారని శాస్త్రవేత్తలు. దూసుకొచ్చిన మృత్యువు. కుంభమేళ నుంచి తిరిగి వస్తుండగా ఘోర ప్రమాదం. యాత్రికులను, మినీ బస్సును ఢీకొట్టిన లారీ. హైదరాబాద్కు చెందిన 7 దుర్మరణం. రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా ఎస్సీ వర్గీకరణపై నిర్ణయం స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రితో మందకృష్ణ మాదిగ భేటీ. ఎస్సీలను 4 గ్రూపులుగా విభజించాలని కోరిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు. రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా మాదిగ ఉపకులాలకు మేలు చేయాలనే సదుద్దేశంతో ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అసెంబ్లీలో చర్చించి కేబినెట్ సబ్ కమిటీ వేసి న్యాయ కమిషన్ను నియమించి వేగంగా నివేదికను స్వీకరించి మళ్లీ మంత్రివర్గంలో చర్చించి అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నామని వివరించారు. మందకృష్ణ మాదిగకు శాల్వా కప్పుతున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి పొంగులేటి.
జేడబ్ల్యూలో తగ్గిన తెలుగు రాష్ట్రాల హవా. దేశవ్యాప్తంగా 14 మందికి 100 పర్సెంటైల్. వారిలో తెలుగు రాష్ట్రాల వారు ఇద్దరే. తొలి విడత పేపర్ 1 ఫలితాలు విడుదల. గత ఏడాది తొలి విడతలో 100 పర్సెంటైల్ సాధించిన 20 మందిలో 10 మంది తెలుగువారే. జేఈఈ మెయిన్స్ తొలి విడత పేపర్ 1 ఫలితాల్లో తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ఈసారి వెనుకబడ్డారు. దేశవ్యాప్తంగా 100 పర్సెంటైల్ సాధించిన 14 మందిలో ఏపీ, తెలంగాణ నుంచి ఇద్దరే ఉండటం గమనార్హం. వారిలో ఒకరు హైదరాబాద్ చెందిన పనిబ్రత మాజీ కాగా మరొకరు గుంటూరుకు చెందిన సాయి మనోజ్ఞ. గుత్తికొండ అమ్మాయిలో సాయి మనోజ్ఞ టాపర్గా నిలవడం విశేషం. 100 పర్సెంటైల్ సాధించిన వారిలో అత్యధికం ఈసారి రాజస్థాన్ నుంచి 5 ఉన్నారు. ప్రాజెక్టు డిజైన్లు పరిశీలించాకే సీతారామకు అనుమతులు. టీఏసీ సమావేశాల్లో స్పష్టం చేసిన కేంద్రం. డిజైన్లు, డ్రాయింగులు సమర్పించాలని సూచన. IT సేవలే కాదు, ఉత్పత్తులు ఎగుమతి కావాలి. ఐసియా 32వ సదస్సులో మంత్రి శ్రీధర్ బాబు. పత్తి అమ్మాలన్నా అవస్థే. ఆధార్ సర్వర్ మొరాయింపుతో నిలిచిన కొనుగోలు, రైతులకు తప్పని పడిగాపులు. ఆరుగాలం శ్రమించి పండించిన పత్తిని విక్రయించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు నానాపాట్లు పడుతున్నారు. జిన్నింగ్ మిల్లులో నిల్వలు పేరుకుపోయాయని 5-6 రోజుల పాటు CCI cotton corporation of India కొనుగోలు నిలిపివేయడంతో వాహనాల్లో పత్తి తీసుకొచ్చిన రైతులు వాటి ముందే రోజుల తరబడి పడిగాపులు కాస్తున్నారు. తాజాగా 2 రోజుల నుంచి ఆధార్ సర్వర్ పనిచేయకపోవడంతో సీసీఐ కొనుగోలు చేయడం లేదు. గత్యంతరం లేక కర్షకులు ప్రైవేట్లో తక్కువ ధరకు విక్రయిస్తున్నారు. అన్ని మిల్లుల్లో సీసీఐ క్వింటాల్కు 7,521 ధర చెల్లిస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 450 మిల్లుల ద్వారా 8,58,726 మంది రైతుల నుంచి 2.04 కోట్ల క్వింటాల పత్తిని కొనుగోలు చేసింది. రైతు పట్టా పాస్ పుస్తకంతో పాటు ఆధార్ కార్డు తప్పనిసరి. సర్వర్ సతాయింపు కారణంగా ఆధార్ అథెంటికేషన్ చేసే వీలు లేకపోవడం ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సుదూర ప్రాంతాల రోజుల తరబడి మిల్లుల వద్ద వేచి ఉండేందుకు అద్దెకు తెచ్చిన వాహనాలకు వేలు చెల్లించాల్సి వస్తుంది. అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుమ్రం భీం జిల్లాలో 14 మిల్లులుండగా సర్వర్ పనిచేసిన సమయంలో ఒక్కదానిలో రోజుకు 1500 క్వింటాలు మాత్రమే తీసుకున్నారు. మిగతా వారు వేచి చూడాల్సిందే. మిల్లులో నిల్వలు పేరుకపోతున్నాయని జనవరి 31 నుంచి ఫిబ్రవరి 5 వరకు తేదీ వరకు కొనుగోలు చేపట్టలేదు. 2 రోజులుగా సర్వర్ ఇబ్బందులు ఉన్నాయి. మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలో ఇదే పరిస్థితి. ఇదే విషయమై కుమ్రం భీం జిల్లా మార్కెటింగ్ అధికారి అష్ఫక్ అహ్మద్ మాట్లాడుతూ అన్ని జిల్లాల్లో రైతులు ఆధార్ ధృవీకరణ సమస్య ఉంది. సర్వర్ పనిచేయడం లేదు. ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లాం. పరిష్కారం కాగానే పత్తి కొనుగోలు చేస్తామని తెలిపారు. కుమ్రం భీం జిల్లా తిర్యాన్ నుంచి వచ్చిన రైతు కుడ్మెత రాము 2 రోజులుగా ఆసిఫాబాద్లో ఉండి వాహనం పక్కనే ఇలా నిద్రిస్తున్నారు. వాహనం ఛార్జీలే రోజుకు 2500 అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
10 ప్రీ ఫైనల్కు ఓఎంఆర్ పత్రాలు అవగాహన కల్పించేందుకు పాఠశాల విద్యాశాఖ యోచన. 10వ తరగతి వార్షిక పరీక్షలో ఓఎంఆర్ పత్రంలో వివరాలను నింపడం తదితర అంశాలపై అవగాహన కల్పించేందుకు ఈసారి ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ప్రీ ఫైనల్ పరీక్షలు రాసే విద్యార్థులు నమూనా ఓఎంఆర్ పత్రాలను అందించాలని పాఠశాల విద్యాశాఖ భావిస్తుంది. రాష్ట్రంలో మార్చి 21 నుంచి ఏప్రిల్ 4 వరకు 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షల్లో ప్రతిరోజు ఓఎంఆర్ పత్రాలు విద్యార్థులకు అందిస్తారు. అందులో ప్రతి విద్యార్థి తనకు నచ్చిన ఆన్సర్ బుక్లెట్ సంఖ్యను రాయడం తప్పనిసరి. దానిపై సంతకం కూడా చేయాలి. విద్యార్థికి సంబంధించి మరిన్ని వివరాలు అందులో ముందుగానే ముద్రించి ఉంటాయి. వాటిని విద్యార్థులు సరిచూసుకోవాలి. వివరాల్లో తప్పులున్నా ఓఎంఆర్ తనది కాకపోయినా వెంటనే ఇన్విజిలేటర్కు చెప్పాలి. వారిచ్చే ఇతర నామినల్ రోల్ పత్రంలో సరైన వివరాలు రాయాలి. అయితే విద్యార్థులకు వారి పాఠశాలల్లో జరిగే ఎఫ్ఏ, సమ్మేటివ్ తదితర పరీక్షల్లో ఓఎంఆర్ పత్రాలు ఇవ్వడం లేదు. నేరుగా తుది పరీక్షలో ఓఎంఆర్ పత్రాలు ఇవ్వడం వల్ల విద్యార్థులు అయోమయానికి గురవుతున్నారు. దీన్ని నివారించేందుకు మార్చి 6 నుంచి జరగనున్న ప్రీ ఫైనల్ పరీక్షలో నమూనా ఓఎంఆర్ పత్రాలు ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ యోచిస్తుంది. దానివల్ల కొంత సాధన చేసినట్లు అవుతుందని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నర్సిరెడ్డి భావిస్తున్నారు. తెలుగు దినపత్రికలో ముఖ్యాంశాలు. సౌత్ వర్సెస్ సెంట్రల్, దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై సీఎం రేవంత్ పోరుబాట. కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల మద్దతు కూడగట్టే యోచన. ఇప్పటికే కేరళ, కర్ణాటక సీఎంలతో సంప్రదింపులు, తమిళనాడు, ఏపీ సీఎంలతోనూ మాట్లాడాలని నిర్ణయం. పన్నుల వాటా, నిధుల కేటాయింపులు, జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన, యూజీసీ డ్రాప్ గైడ్లైన్, మెడికల్ సీట్లలో లోకల్ కోటా అంశాలపై పోరాటం. ముందుగా ప్రధాని కలిసి విన్నవించాలని నిర్ణయం. అయినా స్పందించకుంటే ఎంపీలతో ఆందోళన చేసే యోచనలో యాక్షన్ ప్లాన్. దక్షిణాది రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయంపై కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు. ఇందుకోసం కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఏపీ రాష్ట్రాల మద్దతు కూడగట్టాలని భావిస్తున్నారు. ఇప్పటికే కర్ణాటక, కేరళ సీఎంలతో రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. తమిళనాడు సీఎం స్టాలిన్తో సంప్రదింపులు జరపాలని ఆయన యోచిస్తున్నారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సహకారం కూడా కోరాలని భావిస్తున్నట్లు సమాచారం. పన్నుల వాటా, నిధుల్లో కేటాయింపులు, ఇతరత్రాలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై కేంద్రానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసికట్టుగా ముందుకెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. కేంద్ర పన్నుల వాటా, జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన, బడ్జెట్ కేటాయింపులు, యూజీసీ డ్రాప్ గైడ్లైన్, మెడికల్ సీట్లలో లోకల్ కోటా తదితర అంశాలపై దక్షిణాది రాష్ట్రాలు జరుగుతున్న అన్యాయంపై కేంద్రంతో పోరాడాలని డిసైడ్ అయ్యారు. ఉక్రెయిన్ రష్యాలో కలవచ్చు, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కామెంట్స్. బందీల రిలీజ్పై హమాస్కు డెడ్లైన్, విడుదల చేయకపోతే నరకం చూపిస్తా, బెదిరింపులకు భయపడబోమన్న హమాస్. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగిసిపోయి రెండు దేశాల మధ్య ఒప్పందం కుదరొచ్చు అని రెండు కలిసిపోవచ్చు. ఉక్రెయిన్కు మేము చేస్తున్న సాయానికి ఎంతో కొంత ప్రతిఫలం ఆశిస్తున్నాం. మా సాయానికి ప్రతిఫలంగా ఆ దేశం నుంచి అరుదైన ఖనిజాలను ఆశిస్తున్నాం. ఆ దేశంతో $500 బిలియన్ ఒప్పందం చేసుకున్నాం, డొనాల్డ్ ట్రంప్.
ఏఐతో కొత్త ఉద్యోగాలు. చరిత్రలో ఎప్పుడు కొత్త టెక్నాలజీలు వచ్చినా పని మాత్రం పోలేదని, పని పద్ధతులే మారాయని ప్రధాని మోదీ అన్నారు. ఏఐ రాకతో ఉద్యోగాలు పోతాయంటూ ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు నెలకొన్నాయని, కానీ ఏఐతో కొత్త జాబ్స్ వస్తున్నాయి. ఫిబ్రవరిలోనే మంటలు. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. 22 జిల్లాల్లో పగటి ఉష్ణోగ్రతలు 37 డిగ్రీల కన్నా ఎక్కువగా రికార్డు అవుతున్నాయి. మిగతా జిల్లాలో 36కు పైగానే నమోదవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వారం రోజుల నుంచి ఇదే పరిస్థితి నెలకొంది. 9.29 లక్షల కోట్ల లాస్. ఇండియా సహా చాలా దేశాలపై అదనంగా టారిఫ్లు విధిస్తామంటూ ట్రంప్ చేసిన ప్రకటన మన స్టాక్ మార్కెట్ను వణికించింది. సెన్సెక్స్ 1018 పాయింట్లు, నిఫ్టీ 309 పాయింట్లు కోల్పోయి దీంతో ఇన్వెస్టర్ల సంపద 9.29 లక్షల కోట్లు తగ్గింది. కుంభమేళకు వెళ్లి వస్తుండగా యాక్సిడెంట్, 7 మృతి, చనిపోయిన వాళ్ళంతా హైదరాబాద్ వాసులే. మధ్యప్రదేశ్లో ప్రమాదం. బీసీలకు 42% రిజర్వేషన్లు ఎట్లా? కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం పార్టీ తరపున ఇస్తామన్న కాంగ్రెస్. ఇప్పటికే అసెంబ్లీలో ప్రకటించిన సీఎం రేవంత్ మిగిలిన పార్టీలు ఇవ్వాలని సవాల్. ఏం చేద్దామని బీఆర్ఎస్ మల్లగుల్లాలు. ఇంకా నిర్ణయం వెల్లడించని బీజేపీ. నేడు ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ భేటీ. స్థానిక ఎన్నికలపై రానున్న క్లారిటీ. నేడు ఉన్నతాధికారులతో CM meeting. BC dedicate commission report అందిన నేపథ్యంలో కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఉదయం 11:30 గంటలకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క, సీఎస్ శాంతకుమారి ఇతర ఉన్నతాధికారులతో సమావేశం కానున్నారు. ప్రధానంగా పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల ఏర్పాట్లపై చర్చించనున్నట్లు తెలిసింది. ఈ భేటీ అనంతరం రిజర్వేషన్తో పాటు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను ఏ విడతల్లో నిర్వహించాలనే విషయంలోనూ క్లారిటీ వస్తుందని భావిస్తున్నారు. హౌసింగ్ భూముల రక్షణకు ప్రహరీలు, సీసీ కెమెరాలు, సెక్యూరిటీ గార్డులు. 703 ఎకరాల ల్యాండ్కు జీపీఆర్ఎస్ సర్వే. జూన్ వరకు 1353 ఎకరాలకు గోడలు లీజుకు తీసుకున్న కంపెనీల నుంచి 18 ఎకరాల స్వాధీనం. హైదరాబాద్లో కేపీహెచ్ కాలనీలో హౌసింగ్ బోర్డు భూములు చుట్టూ ఏర్పాటు చేసిన గోడ. ఎమ్మెల్యేలు పార్టీ మారిన చోట బై ఎలక్షన్ ఖాయం. ప్రజలు వారికి బుద్ధి చెబుతారు కేసీఆర్. ఫామ్ హౌస్లో కేసీఆర్ను కలిసిన తాటికొండ రాజయ్య. సీతారామకు మేడిగడ్డతో మెలిక. అనుమతులు ఇప్పుడే ఇవ్వలేనన్న కేంద్రం. డిజైన్ల లోపంతో మేడిగడ్డకు కుంగిందన్న పేచి. సీతారామ డిజైన్లు మరోసారి రివ్యూ చేస్తామని వెల్లడి. జేఈఈ మెయిన్స్ రిజల్ట్ రిలీజ్. దేశవ్యాప్తంగా 14 మందికి 100 పర్సెంటైల్. తెలంగాణ, ఏపీ నుంచి ఒక్కరికి. తెలంగాణ టాపర్గా బనీ భృత మాజీ సెషన్ 1 ఫలితాలు రిలీజ్ చేసిన ఎన్టీఏ.
కళ్ళులో పురుగుల మందు కలిపిండు, తనకన్నా ఎక్కువగా కళ్ళు పారుతుందని కక్ష. తోటి గీతా కార్మికుడిపై కోపంతో దుశ్చర్య. ఖమ్మం జిల్లా జీల చెరువులో ఘటన.